హయాంలో అవుతుంది అంటారా, tdp హయాంలో అవుతుందంటారా, అవుతారంటారా?
డెవలప్ అవ్వాలనుకుంటే మాత్రం ఈ tdp దాంట్లోనే చౌదరి గారు ఉంటారు, కంటమని రామకృష్ణ గారు, వీళ్ళందరూ ఉండటం వల్ల, వాళ్ళందరూ కలిసి ఉండటం వల్ల బాగుంటుందండి.
tdp ముందుకు బాగుంటుంది. ఓకే, ఓకేనండి, thank you.
అదండి.
ఏమన్నా ఇగో ప్రాబ్లం వస్తే మాత్రం మళ్ళీ చెప్పలేం, 2019 రిపీట్ అవుద్ది అంతకన్నా.
మరేంటి కొవ్వూరు నియోజకవర్గం చూసుకుందాం. కొవ్వూరు నియోజకవర్గం 34,000 మెజారిటీ తోటి tdp గెలవడం జరిగింది కదా, సో ఎలా ఫీల్ అవుతున్నావు?
అవునండి, 2019లో జనసేనకి 19,000 ఓటింగ్ పడింది అన్న, ఇక్కడ 22,000 పడింది. ఆ 22,000 బదులు ఒక 10,000 ఎక్స్ట్రా మొత్తం 40-50 వేలు ఓటింగ్ పక్కాగా tdp కి పడింది. 50,000 ఓటింగ్తోనే ఈ 36,000 మెజార్టీ tdp కి వచ్చింది.
ఓకే, janasena ఓట్లు కూడా కలబట్టి.
కలవబట్టి ప్రతి వన్ సైడ్ అయిపోయారు అన్న, ప్రతి ఊర్లో కూడా.
ఓకే, అప్పుడు తానేటి వనిత పరిపాలన ఎలా అనిపించింది, ఇప్పుడు tdp పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
వనిత పరిపాలన వల్లే ఎక్కువ రిజల్ట్ వచ్చింది tdp కి, లేదంటే రాదు కొవ్వూరు. దానివల్లే ఇలా వచ్చింది.
అంటే ఏం చేయలేదంటావా?
ఏం చేయలేదన్న, ఎవరైనా చెప్తారు ఏం చేయలేదని,
ఏమి 5 సంవత్సరాల్లో?
ఏం చేయలేదన్న.
మరి ముప్పిడి వెంకటేశ్వర గారు ఎలా పరిపాలిస్తారు అనుకోవచ్చు?
ఆయన చేయపని అనుకున్న వాళ్ళు చేపిస్తారు, అదే ప్లస్, ఖచ్చితంగా చేపిస్తారు.
చేపిస్తారు. ఎవరు? టూమే కమిటీయా చేపిస్తారు.
అంటే ప్రెస్టేజ్ కదా, వెనకాల చేపిస్తారు,
ఓకే, మొత్తం మీద పనులు అవుతాయి.
పనులు అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి.
ఓకే ఓకే, ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ చూసుకుందాం. వాలంటరీ వ్యవస్థ ప్రజలు చాలా ఉపయోగంగా ఉంది.
అవునండి,
మరి దాని గురించి అసెంబ్లీలో మాట్లాడడం జరగలే.
ఇంకో 10 రోజుల్లో దాని క్యాబినెట్ సమస్య ఉందన్న, దాని గురించి రిజల్ట్ వస్తుంది. 200 మందికి ఒక వాలంటీరే వస్తుందండి, ఖచ్చితంగా ఉంటుంది తీరు.
వస్తుందంటారా? తీసుకుంటారంటావా? కొనసాగిస్తారంటావా?
అందులో అంటే పోయినసారి ఎగ్జామ్స్ కట్టా లేవు, మీరు ysrcp అనుకో, మీ తమ్ముడు అనుకో వాలంటీర్, మీ వాళ్ళు అయితే వాలంటీర్.
అవును.
ఇప్పుడు అలా కాదు, ఎడ్యుకేషన్ ఉండాలి, మైండ్ సెట్ ఉండాలి, వీరు విరుద్ధం కాదన్న వాళ్ళకి వాలంటీర్.
ఓకే, అంటే పాత వాళ్ళు ఉంటారంటావా, తీసేస్తారంటావా?
అవును, పాత వాళ్ళు ఉండొచ్చు అన్న, అందులో కూడా కొంతమంది నిజాయితీలు ఉన్నారు.
ఉండొచ్చు.
ఈ పార్టీ వల్ల వాళ్ళ మీద ముద్ర వచ్చింది తప్ప వాళ్ళకి చెడ్డ పేరు అయితే లేదు.
ఓకే ఓకే తమ్ముడు, thank you.
Okay.